బలపరచు వాక్యము యెషయా 66:13. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. ప్రియ దైవజనమా, నన్ను కన్నా నా తల్లిదండ్రులు కానీ, నాతో పుట్టినవారు కానీ, నా తోటి స్నేహితులు కానీ, నా తోటి పనిచేయువారు కానీ ఎవరు నన్ను అర్థం చేసుకునేవారు లేరు, నన్ను ఆదరించువారు లేరు అని బాధపడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీతోనే ఈ దినమున దేవుడు మాట్లాడుచున్నాడు. నీ మనసులోనికి తలంపులు రాకమునిపే, నీ మాట నోట నుండి రాకముందే వాటిని ఎరిగి ఉన్న దేవుడు యెరూషలేము అనగా ఆయన మందిరము, తన ప్రజలు నిలిచియుండు స్థలమై ఉన్నది గనుక నీవు ఆయన సన్నిధిలో నిలిచిన ఎడల ఆయన నిన్ను బలపరిచి, ఆదరించి, వృద్ధి చేసి ఫలింపజేయును. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.